ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. 2025వ సంవత్సరం మార్చి నెల ధనుస్సు రాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలే ఉంటాయి. వృత్తిగ్రహానికి అధిపతి ఈ నెలలో నాల్గవ ఇంట బలహీన స్థితిలో ఉన్నాడు. నాల్గవ ఇంట్లో బుధుడి యొక్క స్థానం ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ బలహీనంగా ఉండటం వల్ల కొన్ని అడ్డంకులను అధిగమించిన తరువాత మీరు కార్యాలయంలో విజయం పొందవచ్చు. వ్యాపారస్తులు కూడా ఈ నెల కష్టాన్ని బట్టి ఫలితాన్ని పొందుతారు. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మంచి ఫలితాలను ఇస్తుందని సూచిస్తుంది. అయితే ఈ రాశిలో ఉన్న విద్యార్థులు నిర్లక్ష్యానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాశి వారికి కుటుంబ విషయాలలో మార్చి నెల అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులతో మీ సంబంధాలు సగటుగా ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యలుండే అవకాశాలైతే లేవు. ఇక ప్రేమ జీవితం విషయానికొస్తే ఈ రాశివారు కొన్ని కొన్ని సమస్యల్ని ఎదుర్కొనే అవకాశాలున్నాయి. ఎంతో కష్టపడి మీరు వాటిని పరిష్కరించుకోగలుగుతారు. మొత్తంగా ఈ నెల పనికి తగ్గ ఫలితం అన్నట్టుగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు ఎక్కడైనా డబ్బు చిక్కుకుపోయి ఉంటే ఆ డబ్బుని మీరు తిరిగి పొందడానికి చేసే ప్రయత్నాలు ఈ నెల విజయవంతమయ్యే అవకాశం ఉంది. వైవాహిక జీవితపరంగా భాగస్వామితో బంధాన్ని పెంపొందించుకోగలుగుతారు. భాగస్వామితో ఏదైనా వివాదం తలెత్తినట్లయితే దానిని పొడిగించకుండా ఉండటానికి ప్రయత్నించడం అనేది ఉత్తమం. ఈ నెల ఈ రాశివారు ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. వాహనాన్ని నడిపేటప్పుడు మీరు ఎంతో జాగ్రత్తగా ఉండటం అనేది ముఖ్యం. దూర ప్రయాణ విషయాలలో కూడా జాగ్రత్త వహించడం అనేది ముఖ్యం. ధనుసు రాశివారు ఈ నెల పరిహారంగా మీ సామర్థ్యానికి అనుగుణంగా పేదలు, ఆకలితో ఉన్న వ్యక్తులకు భోజనాన్ని అందించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.